చెప్పు.
లేదు,
మన దగ్గర పోతా.
ఏమైంది? ఎక్కువ పైకి.
ఇది ఓటు మధ్యలో వచ్చింది.
என்ன என் కొంచెం மாற்ற என்ன தெரியல. பழமை news P news P news logo வரல.
మా అందరూ స్టడీ.
తినాలి కొంచెం.
అందరూ స్టడీ.
ఓకే సార్, ఓకే
ఆ చిత్తూరులో ఈరోజు షబ్రీన్ అనే ఒక మహిళ, ఒక కానిస్టేబుల్ ఉమామహేశ్వర్ ఇంకో వ్యక్తి వల్ల తనకు అన్యాయం జరిగిందని, తన మీద మానభంగం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫిర్యాదు చేసే పట్టించుకోలేదని చెప్పేసి ఆమె ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఒరిజినల్గా నిజానికి ఆమె మార్నింగ్ ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకు మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయ్యింది. ఆమె పైన జరిగిన ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకు, ఆమె వాదమూలకంగా ఇచ్చిన కంప్లైంట్ మేరకు నిన్న మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయిపోయింది. ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత ఆమె ఎందుకు వెళ్ళి ఆ విధంగా స్టేట్మెంట్ చేయింది. ఆమె చెప్పిన దానిపైన ఎఫ్ఐఆర్ అయిపోయింది. సమగ్రంగా విచారణ జరుపుతాము. తప్పు చేసిన వ్యక్తులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తాం. అదే డిపార్ట్మెంట్ ప్రైమరీ ఎంక్వైరీ చేసి వాళ్ళపైన మిగిలిన తదుపరి చర్యకు ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తాము. యాజ్ పర్ ఫాక్ట్ దీనిపై ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఎందుకంటే పోలీసులు చెప్పినా కేసు కాలేదు, పోలీసు వాళ్ళ పైన ఇది అవుతుంది అనే ఒక బ్యాడ్ పబ్లిసిటీ, ఒక నెగిటివ్ పబ్లిసిటీ కాకుండా ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ మా సీసీటీవీఎస్ చూసుకున్నా కూడా అప్పుడు ఆమె లెవెన్కో ట్వెల్వ్కో ఎప్పుడో పోయినట్లుంది. But ten oh clock F I R అయిపోయింది. మళ్ళీ తిరిగి ఎందుకు పెట్టారో ఏమో ఐడియా లేదు. బట్ డెఫినెట్గా దీని మీద సమగ్ర విచారణ జరిపి తగిన చర్య తీసుకుని యాజ్ పర్ ఫ్యాక్ట్స్ ఈ కేసు ఫైనల్ చేస్తాం.
సార్, ఏ స్టేషన్లో సార్ కంప్లైంట్ ఇచ్చిందమ్మాయి?
Bangarupalem police station.
మహి.
బంగా
ఏమని ఏమని ఇచ్చినారు సార్?
ఆమె సుమారు ఫోర్ మంత్స్ బ్యాక్.